Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు మనం majjiga charu చేసుకుంటున్నాము. ఇక్కడ మనము ఒక కప్పులో, చిన్న కప్పులో పప్పులు, పచ్చిమిర్చి, పెరుగు, ఆనియన్స్ అయితే తీసుకున్నామండి. ప్యాన్ని బాగా వేడవ్వనివ్వాలి. వేడవ్వనిచ్చిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ అయితే ఇక్కడ యూస్ చేస్తున్నాను. కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. పోపు వేసుకుంటాం కదా అవి. తర్వాత శనగపప్పు లైక్ చేసే వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఆనియన్ వేసుకొని దీన్ని దోరగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను చేస్తున్న ప్రాసెస్ అంతా మనకు చిన్న మంట మీదనే జరుగుతుంది. మీకు మంచి అరోమా రావాలి అంటే చిన్న ఫ్లేమ్లో మంటని తక్కువలో పెట్టేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్లో మనము పచ్చిమిర్చిని అయితే ఫస్ట్ పేస్ట్ చేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు మనము ఆనియన్ వేసి ఉడికించాం కదా, ఆ ప్లేస్లో మనము దీన్ని వేసి కొద్దిసేపు ఉడికించాలన్నమాట. ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, ఈ పచ్చివాసన అంతా పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఇందులోకి 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న పెరుగు అయితే కొంచెం పులిసినటువంటి పెరుగండి. ఫ్రెష్ పెరుగుకి పులిసినటువంటి పెరుగుకి తేడా ఉంటుంది. సో మీ దగ్గర అవైలబుల్ ఉంటే తీసుకోండి, లేదు అంటే నార్మల్ పెరుగుని తీసేసుకోండి. వీటిని పప్పులను కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న పెరుగుని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. మరీ లూజ్గా కాకుండా థిక్గా కాకుండా చేసుకోవాలండి. దీన్ని మనం మగ్గించుకున్నటువంటి ఆనియన్ ఫ్రై ఏదైతే ఉందో దాంట్లో వేసుకొని దీన్ని కలిపేసుకోవాలి. మనం ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా హాఫ్ కప్పు ఎక్కువ వేసుకున్నా కూడా సరిపోతుంది. కొంతమంది థిక్గా లైక్ చేస్తారు, కొంతమంది పల్చగా లైక్ చేస్తారు. మీరు తినే అలవాటుని బట్టి ఇది వేసుకోండి. కానీ ఒక కప్పుకి ఒక కప్పు బాగా సరిపోతుంది. మనకి టేస్టీ టేస్టీగా ఎంతో రుచికరమైనటువంటి ఈ majjiga charu ఈ సమ్మర్లో చాలా చాలా హెల్దీ అండి. ఎందుకంటే ఈ ఎండలకి మనకు ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. లాస్ట్లో ఫైనల్గా మనము కొంచెం ఇంగువనైతే యాడ్ చేసుకోవాలండి. మనకి ఇంగువ బాడీలో చల్లదనాన్ని ఎక్కువగా పెంచడానికి హెల్ప్ చేస్తుంది. సో నేను అందుకని కొంచెం ఇంగువ యాడ్ చేశాను. మీకు ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు.